Hello friends, నమస్తే, welcome back to our channel Sunitha talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా బాగున్నాను. సో మీ అందరు ఎలా ఉన్నారు అనేది నాకు ఎప్పట్లాగే కామెంట్ సెక్షన్ షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియోలో అయితే ఏంటంటే ప్రత్యేకంగా ఈ వీడియో అబ్బాయిల కోసం ఎందుకు చేస్తున్నాను అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో చాలామంది అబ్బాయిలకు ఉన్న ఏకైక ప్రాబ్లం ఏంటి అంటే సో వాళ్ళ పార్ట్నర్తో ఎక్కువసేపు చేయలేకపోవటం. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళినప్పుడు వెంటనే ఒక టూ త్రీ సెకండ్స్లోనే, కొంతమందికి టెన్ సెకండ్స్లోనే రిలీజ్ అయిపోతుంది అనమాట స్పామ్ అనేది. సో దానివల్ల వాళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కొలాప్స్ అయిపోతూ ఉంటాయి. కానీ ఈరోజు వీడియోలో మీకు నేనేంటంటే మీరు ఎక్కువసేపు చేయడానికి ఒక సీక్రెట్ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో మోస్ట్లీ అబ్బాయిలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. మీ అందరికీ హెల్ప్ అయ్యే వీడియో అండి ఇది. ఆల్మోస్ట్ నేను చెప్పబోయేవి మీరు ట్రై చేస్తే డెఫినెట్లీ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్కౌట్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేసుకోకుండా. అందుకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఒక బెల్ సింబల్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కి వస్తుందన్నమాట. ఇంకా లేట్ చేసుకోకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఇరవై ఒక్క రోజుల్లో మీరు కోరుకున్న వ్యక్తులు మీ వశం కాకుంటే డబ్బులు వాపస్. మిమ్మల్ని కాదని వేరే వాళ్ళని వివాహం చేసుకుంటున్నారా? మీ భర్త లేదా మీ భార్య మాట వినడం లేదా? ఇరవై మూడు రకాల వశీకరణ పద్ధతులతో ఊర్జాశక్తి ద్వారా ఇరవై ఒక్క రోజుల్లో స్త్రీ పురుష వశీకరణ సిద్ధి పొందవచ్చు. ఎలాంటి జాతకపరమైన సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. భారతదేశంలో ఛాలెంజ్ చేస్తున్న ఏకైక జ్యోతిషాలయం eight double zero eight three double six nine four eight. మీ వివరాలు రహస్యంగా ఉంచబడతాయి.
సో ప్రతి ఒక్క అబ్బాయి చేస్తున్న ఒక మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఎక్సైట్మెంట్ అనమాట. చాలామంది అబ్బాయిలు ఇంటర్ కోర్స్ చేసే టైంలో ఏంటంటే ఎక్సైట్మెంట్కి లోనవుతూ ఉంటారు. అంటే మెయిన్గా ఇది ఎవరికంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే తొందర తొందరగా చేసేసేయాలి, తొందర తొందరగా సాటిస్ఫాక్షన్ పొందాలి, అసలు ఎలా ఉంటుంది ఏంటి, సో ఇట్లా ఏంటంటే కొన్ని రకాల రీజన్స్ వల్ల వాళ్ళ మైండ్ సెట్ అంతా కూడాను ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయిపోవాలి అనే ఒక తొందరలో ఏంటంటే ఆతృతతో వాళ్ళకి ఏదో చేయాలని వెళ్ళినప్పుడు ఇంకేదో జరిగిపోతుంది అనమాట. అంటే విత్ ఇన్ సెకండ్స్లోనే స్పామ్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో మొత్తం వాళ్ళు అనుకున్నవన్నీ డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. సో ఇక్కడే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. పాయింట్ ఏంటంటే మీకు ఆ కోరిక ఎప్పుడైతే కలుగుతుందో ఆ ఇంట్రెస్ట్ కానీ ఆ ఫీలింగ్స్ కానీ అదుపులో పెట్టుకోవాలన్నమాట. మీరు చెయ్యాలి అనుకున్నది ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా స్లోగా స్టార్ట్ చేయాలి. సో అలా చేయటం వల్ల మాత్రమే మీరు ఇంకొంచెం ఎక్కువసేపు చేయగలుగుతారు. మీ మనసుని, మీ ఫీలింగ్స్ని, సో మీ కోరికల్ని మెయిన్గా కంట్రోల్లో పెట్టుకోవాలి అన్నమాట. సో ఆతృత అనేది ఆ టైంలో పనికిరాదు. సో ఆ తొందరపడి తొందర తొందరగా చేసేసేయాలి అనుకున్నారా, తొందరగానే అది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి నిదానంగా ఉండండి, కొంచెం వెయిట్ చేయండి, కంట్రోల్ చేసుకొని మీరు అది స్లోగా స్టార్ట్ చేసేసుకోండి. దానివల్ల మీరు కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. మూమెంట్లో ఏంటంటే మీ ప్రైవేట్ పార్ట్లో ఒక ఎంజైమ్ ఉంటుంది. సో ఆ ఎంజైమ్ ఏంటంటే ఇంకొక ఎంజైమ్ని ప్రెస్ చేసేస్తుంది అనమాట. సో అలా చేసినప్పుడు మీకు అది స్ట్రాంగ్ అవ్వదు, అవ్వినా కూడా ఎక్కువసేపు చేయలేకపోతారు. సో కాబట్టి మీ ఎక్సైట్మెంట్ తగ్గించుకోండి, మీ స్ట్రెస్ లెవెల్స్ ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా తగ్గించుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకొంతమంది చేసేది ఏంటంటే ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే మేము ఎక్కువసేపు ఉంటాం కదా అని అనుకుంటూ ఉంటారు. బట్ ఆ తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎవ్వరూ ఆలోచించట్లేదు. బట్ అది కూడా అసలు యూజ్ చేయకూడదు అని నేను చెప్పను, యూజ్ చేసుకోవచ్చు ట్యాబ్లెట్స్. కానీ ఎవరు యూజ్ చేసుకోవాలి? ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ స్టామినా తగ్గిపోతుంది కాబట్టి అలాంటి వాళ్ళు యూజ్ చేసుకున్నా తప్పులేదు. కానీ టీనేజర్స్, మంచి వయసులో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తున్నారు. సో దానివల్ల ఇంకొకటి ఏంటంటే మీరు యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు హెల్తీగా ఉండాలి ఫస్ట్. యూజ్ చేసుకున్నా తప్పులేదు, కానీ మీకు heart attacks, sugar, B P, something ఏమైనా డిసీజెస్ ఉంటే మాత్రం యూజ్ చేయకూడదు. కంపల్సరీ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు హెల్దీ అయినప్పుడు మాత్రమే ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకోవాలి. సో అది కూడా రోజు కాదండి, ఎప్పుడో ఒకసారి మాత్రమే, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంతే. అంతకు మించి కూడా ఎక్కువగా ట్యాబ్లెట్స్ అనేవి యూజ్ చేయకూడదు. యాక్చువల్లీ టీనేజర్స్ అయితే అసలు అవసరం లేదు. డెఫినెట్లీ మీరు హెల్దీగా ఉండే అబ్బాయిలు అయితే న్యాచురల్గానే మీరు ఎక్కువసేపు చేయగలుగుతారు. కాకపోతే మీకున్న స్ట్రెస్ని కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మాకు తొందరగా స్పర్మ్ బయటకు వచ్చేస్తుంది, ఎన్ని రకాల ప్రయత్నాలు మేము చేసాము బట్ అయినా ఎటువంటి ఉపయోగం లేదు అనుకున్న వాళ్ళ కోసం కూడా నేను ఒక ఎక్సర్సైజ్ చెప్పానండి. ఆ ఎక్సర్సైజ్ సంబంధించిన వీడియో కూడా నేను ఎండ్ స్క్రీన్లో కానీ లేకపోతే ఐ కార్డ్లో కానీ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఒక ఎక్సర్సైజ్ అనేది చెప్పాను, అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా మంచి హెల్ప్ఫుల్ అనమాట అది. నాకు చాలామంది ఆ వీడియో చూసిన తర్వాత ఒక టెన్ మెంబర్స్ నాకు మెయిల్ చేశారు, మేము ఇది అంటే కొద్ది రోజులు ట్రై చేసాము అండి, ఒక టెన్ డేస్ మేము ట్రై చేసాము, చాలా మంచి బెనిఫిట్ ఉంది మాకు. అంటే అంతకుముందు మేము ఇది ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మాకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, మేము మా వైఫ్తో ఎక్కువసేపు టైం అనేది స్పెండ్ చేయగలుగుతున్నాము అండ్ మాకు చాలా బాగా హెల్ప్ అయింది అని చెప్పేసి చాలామంది నాకు మెయిల్స్ పెట్టారు అనమాట. సో డెఫినెట్లీ ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చూడండి, అంటే ఆ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట మీరు అది ఎలా ఫాలో అవ్వాలి అనేది. సో కాబట్టి ఆ ఎక్సర్సైజ్ కూడా ఒకసారి స్టార్ట్ చేసేసేయండి. ఎవరైనా ఇంతవరకు ఈ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి తెలియకపోతే మాత్రం ఒకసారి స్టార్ట్ చేసేసుకోండి. ఇకపోతే మీకు ఒక సీక్రెట్, ఒక చిట్కా కూడా చెప్పాలనుకుంటున్నాను. సో అది ఏంటంటే మార్నింగ్ టైంలో మీరు ఒక గ్లాస్ పాలల్లో ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు కొంచెం చితక్ కొట్టేసి వేసేసేయండి. వేసేసి బాగా మరిగించేసేయండి. ఒక ఫ్యూ మినిట్స్ బాగా మరిగిన తర్వాత ఆ పాలు వడకట్టి ఒక గ్లాస్ పాలు అనేది ప్రతిరోజు తీసుకోండి. అది కూడా ఓన్లీ మార్నింగ్ అన్నమాట, కేవలం ఉదయం మాత్రమే తీసుకుంటూ ఉండండి. అండ్ మీరు కరెక్ట్గా దీన్ని ఎన్ని రోజులు ఫాలో అవ్వాలి అని కూడా అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. కరెక్ట్గా ట్వంటీ డేస్, మీకు కుదిరితే వన్ మంత్ ట్రై చేయండి. ప్రతిరోజు తీసుకోండి. వెల్లుల్లి పాలు తీసుకోవటం వల్ల మీకు స్టామినా, ఎనర్జీ లెవెల్స్ అనేది విపరీతంగా పెరుగుతాయి అన్నమాట. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఉంటుంది. అండ్ కేవలం ఇంటర్ కోర్స్కి సంబంధించే కాదండి, డైజెషన్ ప్రాబ్లం కావచ్చు, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ప్రాబ్లం కావచ్చు, సో ఇట్లా ఎన్ని రకాల డిసీజెస్ ఏమన్నా ఉన్నా కూడా మీ బాడీలో సో ఆల్మోస్ట్ క్లియర్ అవుతాయి అన్నమాట. సో డెఫినెట్లీ ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. వీటన్నిటితో పాటుగా ఇంకా మీరు చెయ్యగలిగితే బాడీ ఫిట్గా ఉండేలాగా చూసుకోండి. వెయిట్ అనేది ఓవర్ అవ్వకుండా చూసుకుంటూ ఉండండి. మీ హైట్కి మీ ఏజ్కి తగ్గట్టు వెయిట్ ఉండేలాగా మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. బెస్ట్ ఫుడ్ తీసుకుంటూ ఉండండి, న్యాచురల్ ఫుడ్ తీసుకుంటూ ఉండండి, ఆయిల్ ఫుడ్స్ తగ్గించేసేయండి. సో నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ ఓవరాల్గా మీరు పాటిస్తే కంపల్సరీ ఒక్క ఫిఫ్టీన్ డేస్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. సో బాయ్స్ ఎవరైతే ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారో సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనేది డెడికేట్ చేస్తున్నాను. సో వీడియో నచ్చిందా మీకు? I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసేసేయండి. అండ్ ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ అబ్బాయిల ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి ఇష్యూ ఏమైనా ఉంది అనుకుంటే వాళ్ళకి కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది అని మీకు ఏమాత్రం అనిపించినా కూడా కింద షేర్ ఆప్షన్ ఉంది కదా, వెంటనే షేర్ చేసేసేయండి. అండ్ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. సో అంతవరకు take care, bye, keep smiling.